Forest beat officer మరియు ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్కి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్కి నమస్కారం అండి. ఎఫ్ఎస్ఓకి ఎఫ్బిఓకి సంబంధించి హాల్ టికెట్స్ అనేది APPSC విడుదల చేయడం జరిగింది. హాల్ టికెట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనే అంశాన్ని ఈరోజు వీడియోలో చూద్దాం. ఆల్మోస్ట్ అందరికీ కూడా హాల్ టికెట్ ఏ విధంగా డౌన్లోడ్ చేయాలో అందరికీ తెలిసిన విషయమే. ఇంకా ఎవరైనా డౌట్ ఉన్న అభ్యర్థులు ఉంటే ఈ వీడియో చూసి తెలుసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఎఫ్బిఓకి కానీ హాల్ టికెట్ డౌన్లోడ్ చేయాలనుకుంటే గూగుల్లో APPSC అని సెర్చ్ చేసిన తర్వాత ఇక్కడ చూసారా, ఫస్ట్ దీని మీద క్లిక్ చేస్తే FBO hall ticket open అవుతుంది. కింద ఇది దీని మీద క్లిక్ చేస్తే FSO హాల్ టికెట్ అనేది మీకు ఓపెన్ అవుతుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఎఫ్బిఓకి మనం హాల్ టికెట్ ఏ విధంగా డౌన్లోడ్ చేయాలో చెక్ చేసుకుందాం. మరొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఆల్మోస్ట్ నేను అడిగిన విద్యార్థులు అందరూ చెప్పినటువంటి సమాచారం ఏంటంటే, ఎఫ్బిఓకి ఎఫ్ఎస్ఓకి అప్లై చేసిన స్టూడెంట్స్కి ఒకే సెంటర్ ఇచ్చారని మనకి తెలియజేయడం జరిగిందండి. ఇప్పుడు మీ యొక్క ఓటీపీఆర్ ఐడిని ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి వస్తుంది. క్యాప్చా మనం ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ అయితే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనం గెట్ హాల్ టికెట్స్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీరు ఏ ఎగ్జామ్కి అయితే అప్లై చేశారో ఆ ఎగ్జామ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి. ఇక్కడ డౌన్లోడ్ హాల్ టికెట్ ఉంది కదండి, దాని మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీ యొక్క హాల్ టికెట్ ఈ విధంగా డౌన్లోడ్ డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. మీకు చివరన ప్రింట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. మీరు ప్రింట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మీకు చూడండి చూపిస్తాను. ఇప్పుడు ఈ డాక్యుమెంట్ని మీరు సేవ్ చేసుకొని తర్వాత ప్రింట్ కూడా తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ రైట్ సైడ్ కార్నర్లో ఉన్నటువంటి త్రీ డాట్స్ మీద నొక్కితే సేవ్ యాజ్ పీడిఎఫ్ అని వస్తుంది. ఇప్పుడు మనం దీని మీద నొక్కగానే మనం ఈ యొక్క డాక్యుమెంట్ని మనం సేవ్ చేసుకోవచ్చు. ఓకేనా. మరొక విషయం ఏంటంటే, మ్యాక్సిమం అభ్యర్థులందరికీ కూడా మనకి ఏ విధంగా హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలనేది విషయం తెలిసిందే. కానీ ఇంకా తెలియని అభ్యర్థులకి ఇంకా ఎవరికైనా ఏ విధంగా డౌన్లోడ్ చేయాలో తెలియకపోతే ఈ వీడియోని చూడండి, మరి అభ్యర్థులకు వీడియోని షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, FSO FBO ఈ రెండు ఎగ్జామ్స్కి అప్లై చేసినటువంటి అభ్యర్థులు ఎటువంటి వర్రీ అవ్వకండి, ఇద్దరికి ఒకే సెంటర్ ఆల్మోస్ట్ ఇచ్చారు. మరొక ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే, ఎగ్జామ్ దగ్గర ఉంది కాబట్టి ఎటువంటి టెన్షన్ కూడా తీసుకోకండి. ప్రశాంతంగా మీ యొక్క సెంటర్ని చెక్ చేసుకోండి. దగ్గర అయితే పర్లేదు, దూరం అయితే మన సెంటర్కి ఏ విధంగా రీచ్ అవ్వాలని ఇప్పుడే ఒక ప్రణాళిక పెట్టుకోండి. ఎగ్జామ్ ముందంటే అప్పటికప్పుడు కొంచెం ఇబ్బంది పడతారు. ఆల్మోస్ట్ అందరికీ కూడా మీ యొక్క డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లోనే సెంటర్స్ అనేది ఇవ్వడం జరిగింది. విజయనగరం వాళ్ళకైతే మా కాలేజ్ జేఎన్టీ కాలేజ్ ఇవ్వడం జరిగింది. నేను బీటెక్ చదివినటువంటి కాలేజ్ జేఎన్టీ విజయనగరం, అక్కడే ఆల్మోస్ట్ అందరు అభ్యర్థులకు కూడా మనకి సెంటర్ ఇవ్వడం జరిగిందండి. Okay, thank you very much అండి. Please subscribe to our channel, like the video.